ఎప్పటి నుంచో mangalasuthram chains మార్చుకుందాము, బ్యాంగిల్స్ చేంజ్ చేసుకుందాము అని అనుకునే వాళ్ళ కోసం బెస్ట్ వీడియో అండి. సూపర్బ్ కలెక్షన్తో వందల డిజైన్స్ ఉండేటువంటి ముకుంద జ్యువెలర్స్కి సంబంధించినటువంటి సోమాజిగూడ బ్రాంచ్కి మనం ఇప్పుడు వెళ్తున్నాం. డీటెయిల్స్ కావచ్చు, ఆన్లైన్ షాపింగ్ వెబ్ లింక్ కావచ్చు, వాట్సాప్ త్రూ వీడియో కాల్ చేసుకునేటువంటి ఫెసిలిటీతో ఉండే నెంబర్ కావచ్చు, ఎవ్రీథింగ్ మీకు డిస్క్రిప్షన్లో ఉన్నాయండి. సో స్కీమ్ ఫెసిలిటీస్తో సహా అక్కడ ఉండే మంగళసూత్రం, డైలీవేర్ బ్యాంగిల్స్ డిజైన్స్ అన్నీ కూడా ఈ వీడియోలో మీకు నేను చూపించడం జరుగుతుంది. అలాగే బీడ్స్ కలెక్షన్లో లేటెస్ట్గా ఇక్కడ మాత్రమే ఎక్స్క్లూజివ్గా దొరికే కొన్ని కలెక్షన్ కూడా నేను చూపించడం జరిగింది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే ముకుంద జ్యువెలర్స్లో సోమాజిగూడ బ్రాంచ్కి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ మీకు తెలుస్తాయి. హలో అండి, again in Mukunda Jewellers Somajiguda branch. So first 2 వీడియోస్కి అయితే అద్భుతమైన రెస్పాన్స్ ఇచ్చారు. Because Mukunda jewellers అనేది ఫ్యాక్టరీ అవుట్లెట్ కాబట్టి మీ రెస్పాన్స్ కూడా అదే రేంజ్లో ఉంది. Thank you, thank you so much. So ఇవాళ మనం సోమాజిగూడ బ్రాంచ్లో ఉన్నాము. ఈ రోజు అయితే వీడియోలో నేను మ్యారేజ్ సీజన్ నడుస్తుంది కాబట్టి తాళిబొట్టు చైన్స్ కొత్త వెరైటీ కావచ్చు, రెగ్యులర్ ప్యాటర్న్స్ కావచ్చు, లైట్ వెయిట్లో కావచ్చు, అసలు ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి, ఏ ఏ డిజైన్స్ ఉంటాయి అనేది చూపించాలి అనుకుంటున్నాను. దాంతోపాటుగా మ్యారేజ్ సీజన్ కాబట్టి దీనికి రిలేటెడ్గా మోస్ట్ రిక్వెస్టింగ్లో ఇంకొన్ని డిజైన్స్ కూడా మీకు చూపించాలి. బ్యాంగిల్స్ కావచ్చు, 7 వారాల నగలు కావచ్చు, అలాంటివన్నీ అనుకుంటున్నాను ఈ వీడియోలో. చూద్దాం ఏవేవి మనం చూపించగలుగుతాము, ఎన్ని డిజైన్స్ ఇక్కడ అవైలబిలిటీలో ఉన్నాయి అనేది. అందరికీ తెలుసు mukunda jewellers ఫ్యాక్టరీ అవుట్లెట్ ఇక్కడ 365 డేస్ కూడా ఆఫర్ నడుస్తూనే ఉంటుంది. సో 2 to 12% మాత్రమే ఇక్కడ వేస్టేజ్ ఉంటుంది. స్కీమ్ లాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి. వందల డిజైన్స్ అనేవి అవైలబిలిటీలో ఉంటాయి. అండ్ మనకి ఇక్కడ కస్టమైజేషన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. సో రండి, మంగళసూత్రం డిజైన్స్ అనేవి ఇప్పుడు చూసేద్దాం.
So mangalasuthram chains ఇక్కడ 20 గ్రామ్స్ నుంచే స్టార్ట్ అవుతాయి అన్నమాట. చాలా దిట్టంగా కనిపిస్తున్నాయండి. చూద్దాము మనకి ఇక్కడ ఏవేవి అవైలబిలిటీలో ఉన్నాయి డిజైన్స్ అనేది చూద్దాము. సో ఇప్పుడు ట్రెండింగ్ ఏంటంటే సైడ్ ఇట్లా చిన్న పెండెంట్స్ లాగా వచ్చినటువంటి మోడల్స్ చాలా వరకు ట్రెండింగ్ కదా. ఎలాంటి స్టోన్స్ అవి రాకుండా ప్లెయిన్గా gold తోటే వచ్చిందనమాట. ఈ మోడల్ వచ్చేసి రెండు చిన్న gold బాల్స్ ఇచ్చారు. చైన్ మోడల్ వచ్చేసి మనకి పాతకాలంలో మంగళసూత్రం తాడులు ఉండేవి కదా, సేమ్ ప్యాటర్న్ పెట్టారనమాట. ఈ తాళ్లలోనే డిఫరెన్స్ మారుతాయండి వెయిట్ అండ్ ఈ డిజైన్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయన్నమాట. దీన్ని బట్టి మనం mangalasuthram chains సెలెక్ట్ చేసుకుంటూ ఉంటాము. సో ఇది వచ్చేసి 27 గ్రామ్స్ అనమాట. 24 అండ్ 26 ఇంచెస్ ఉంటాయంట, దాన్ని బట్టి సెలెక్ట్ చేసుకుంటారు. సో ఇంకొకటి చూడండి, ఇక్కడ మీకు కనిపిస్తుంది సింపుల్గా ఉండేటువంటి ప్లెయిన్ తాడనమాట. ఈ ప్లెయిన్గా ఉండేటువంటి మోడల్స్ ఇంకా చూపిస్తానండి. ఇదివరకు మనకు mangalasuthram chains ఏదో పట్టేసినట్టుగా ఉండేది, ఇప్పుడు ఇలా ఫ్రీగా gold చైన్ లాగే వస్తున్నాయన్నమాట ఈ మోడల్స్ అన్నీ. థర్డ్ వన్, ఇది చైన్ డిజైన్ మీకు కొంచెం చేంజ్ అవుతుంది చూడండి. ఎస్, ఇలా బాల్స్ లాగా వచ్చింది, పెండెంట్ ఇలా డిఫరెంట్గా వచ్చిందండి. ఇందాక చూసిన దానిలోనే ఇంకొక డిఫరెంట్ వెరైటీ అనమాట. సో చూడండి, చైన్ మొత్తం కూడా మనకి ఇలా వస్తుంది. ఇలా అయితే కొన్ని ఏళ్ల పాటు కదలకుండా అలాగే ఉంటుందండి. చాలా చాలా బాగుంటుందన్నమాట. మినిమం ఒక 30-40 ఇయర్స్ వరకు కూడా మనం తిరిగి చూసుకోక్కర్లేదు ఈ చైన్ వెరైటీ అయితే. అందుకే మోస్ట్ ఎక్కువ మంది ఇదే ప్రిఫర్ చేస్తూ ఉంటారు. ఇది వచ్చేసి 35 గ్రామ్స్ ఉందండి. ఇది వచ్చేసి ప్లెయిన్ అనమాట. మనం ఎలాంటి పెండెంట్ లేకుండా ప్లెయిన్గా తీసుకోవాలంటే ఇదిగో 31 గ్రామ్స్ వరకు పడుతుంది. ఈ చైన్ డిజైన్ కూడా చూసారు కదా. అండ్ ఇంకొకటి రెడ్ స్టోన్లో వచ్చిందనమాట. ఇదంతా కూడా డిఫరెంట్గా ఇలా డిజైన్ చేశారనమాట. పైన కింద రెడ్ కలర్ స్టోన్తో వచ్చింది. అండ్ ఇది కూడా వచ్చేసి మనకి 31 గ్రామ్స్. నక్షి బాల్స్ తోటి ఇక్కడ లక్ష్మీదేవి వచ్చి ఇది ఒకటి డిఫరెంట్గా ఉంది చూడండి. ఇంకా మనకి మెళ్ళో సింపుల్గా ఉండాలి, ఇయర్ రింగ్స్తో హైలైట్ చేసుకోవాలనుకునే వాళ్ళు ప్రిఫర్ చేస్తున్న తాళిబొట్టు చైన్స్ అండి ఇవన్నీ. ఇప్పుడు ఇక్కడ ఇంకొన్ని డిజైన్స్ ఉన్నాయి చూడండి. యాక్చువల్లీ తాళిబొట్టులో చైన్స్ ఒకేలాగా వస్తాయి, ఎక్కడో కొంచెం డిఫరెన్స్లో మారుతూ ఉంటాయి. ఇవి మాత్రం చాలా వెరైటీస్ వస్తాయి అన్నమాట. వీటిని మనం డైమండ్స్లో కావాలన్నా కస్టమైజ్ చేయించుకోవచ్చు. ప్యూర్ కెంపులు, పగడాలు ఇలాంటి వాటితో బీడ్స్ యాడ్ చేసి కూడా మనం కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఇక్కడ ఒక రెడ్ స్టోన్ వచ్చి చూడండి, నీట్గా మంచి డిజైన్తో వచ్చింది. ఇది కూడా ఇక్కడ లక్ష్మీదేవి వచ్చారు, చిన్న పెండెంట్ లాగా, పైన కింద చిన్న నక్షి బాల్స్ వచ్చాయి. అలాగే మరొక డిజైన్ చూడండి, సీజెడ్ స్టోన్స్ వచ్చాయి, చిన్న నెమలి పింఛం వచ్చి దీనిపైన అమ్మవారు వచ్చినట్టుగా ఉంది పెండెంట్ అనేది. సో బ్యాక్ ఏమో గ్రీన్ వచ్చింది, ఫ్రంట్ ఏమో రెడ్ వచ్చింది. అండ్ నెక్స్ట్ ఎల్లో గోల్డ్లో ఉందండి ఇది. ఇది వచ్చేసి మనకి 32 గ్రామ్స్ అనమాట. 32 గ్రామ్స్కి ఈ డిఫరెంట్ నెక్ పీస్ అనమాట. ఇందులోనే కొన్ని డిజైన్స్ మారుతున్నాయి. ఇక్కడేమో చిన్న క్యార్వింగ్ లాగా ఫ్లవర్ ఇచ్చారు, ఇక్కడేమో అమ్మవారు ఇచ్చారు. అండ్ ఇక్కడ వచ్చేసి నెమలి ఫిష్ షేప్ రెండు వచ్చేలాగా డిఫరెంట్గా చేశారు. భలే ఉంది చూసారా. మంగళసూత్రంలో ఇంకొక డిఫరెంట్ డిజైన్ చూడండి, చాలా బాగుంది. ఇదిగో ఇలా వస్తుంది క్యార్వింగ్ అనేది అనమాట. మన ఓల్డ్ మోడల్ అండ్ చాలామంది పెద్దవాళ్ళు, అత్తయ్య గారు అలాంటి వాళ్ళు ప్రిఫర్ చేస్తారనమాట. కొంచెం ఎక్కువ వెయిట్లో ఉంటుంది ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఇది ఎక్కువ 44 గ్రామ్స్ అనమాట. సో 4.5 తులాల వరకు వస్తుంది ఈ మోడల్ అనేది. అండ్ మంగళసూత్రం చైన్లో ఇంకొక డిజైన్ చూడండి, హుక్ మోడల్. మన ఓల్డ్ gold chains ఇలా వేసుకుంటూ ఉండేవాళ్ళు చూసారా, డిఫరెంట్గా ఉంది ఇది. ఇది ఒక డిజైన్ చూసారా ఎంత బాగుందో, చాలా కొత్తగా వెరైటీగా ఉందండి ఈ డిజైన్ అనేది. మీరు ఇక్కడ గమనించవచ్చు, మంచి షైన్తో వచ్చింది. ప్యూర్ ఇంకా gold అంటే gold ఎలా ఉంటుందో అలా కనిపిస్తుంది. 30 గ్రామ్స్ అనమాట. 30 గ్రామ్స్కి ఇది వస్తుంది. చూడ్డానికి చాలా డిఫరెంట్గా ఉంది. ఏది కూడా మనకి హెయిర్కి కానీ డ్రెస్సెస్కి కానీ గుచ్చుకుపోతుంది అనేలా లేదనమాట. మేబీ రివ్యూస్ వైజ్గా వీళ్ళు సెలెక్టివ్గా పెట్టినట్టున్నారు. ఈ మోడల్ చూడండి, బ్రాడ్గా వచ్చినట్టుగా ఉందన్నమాట చైన్ వచ్చేసి. సో ఇది మనకి 39 గ్రామ్స్కి వస్తుంది. ఎవర్ గ్రీన్ మోడల్ అండి, ఎక్కువ మంది ప్రిఫర్ చేసేటువంటి డిజైన్ అనమాట. బ్రాడ్గా వచ్చినట్టుగా ఉంటుంది, బంగారం కూడా దీనికి ఎక్కువే పడుతుంది. సో ఇది వచ్చేసి మనకి 45 గ్రామ్స్. సో మరొక డిజైన్ చూడండి ఎంత బాగుందో, చిన్న చిన్న బాల్స్ లాగా వచ్చింది, ఫ్లవర్స్ లాగా కనిపిస్తుంది. ఇది కూడా ఎవర్ గ్రీన్ మోడల్ అండి, ఎక్కువ మంది ప్రిఫర్ చేసేటువంటి డిజైన్ అనమాట. 35 గ్రామ్స్కి మనకి ఇది వస్తుంది. ఆల్మోస్ట్ మీరు గమనించి ఉంటారు, ఇప్పటి వరకు నేను మీకు 6 డిజైన్స్ అండ్ పెండెంట్కి సంబంధించి ఒక 10-15 డిజైన్లకు పైగానే చూపించాను. అండ్ నెక్స్ట్ డిజైన్ చూసేద్దాం. ఇది ఎవర్ గ్రీన్ మోడలే చూడండి, హుక్ మోడల్ అనమాట. ఇలా జాయింట్ జాయింట్గా ఉంటుంది. ఇది కూడా వచ్చేసి మనకి 35 గ్రామ్స్కి వస్తుందండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఇవన్నీ కూడానండి మనం స్కీమ్ త్రూ కూడా తీసుకోవచ్చు, డైరెక్ట్గా తీసుకున్నా మీకు 2 to 12% తప్ప వేస్టేజ్ అనేది ముకుంద జ్యువెలర్స్లో ఉండదండి. సో స్కీమ్ ద్వారా తీసుకోవాలి అని అనుకున్నా కూడా హ్యాపీగా ఎవ్రీ మంత్ 5,000 నుంచి స్టార్ట్ చేస్తే ఎంతైనా కూడా మనం వేసుకోవచ్చు అనమాట. చూడండి, మీరు డిజైన్స్ చూస్తూ ఉంటే మీకు నేను డీటెయిల్స్ చెప్తూ ఉంటాను. సో హ్యాపీగా స్కీమ్ ద్వారా కూడా మనం తీసుకోవచ్చు ఎవ్రీ మంత్ ఇంతని స్పెండ్ చేసి. ఈ డిజైన్ చూడండి, ఇక్కడేమో ప్లెయిన్గా వచ్చినట్టుంది, ఇక్కడేమో ఫ్లవర్స్ లాగా ఇచ్చారు. బాగా డీప్గా అబ్జర్వ్ చేస్తే మీకు ఇక్కడ తెలుస్తుందండి, ఇక్కడ ఫ్లవర్, ఇక్కడ ప్లెయిన్, ఫ్లవర్ ప్లెయిన్ లాగా ఉంది. చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. కొంచెం లైట్ వెయిట్లో కూడా ఉంది, 29 గ్రామ్స్.
mangalasuthram chains అనేవి ఎప్పటికప్పుడు చేంజ్ చేసుకోరు. దీన్ని కొన్ని ఇయర్స్ పాటు ఒక 30-40 ఏళ్ళైనా అలాగే ఉండిపోతాయండి. అందుకే మ్యాక్సిమం ఇవి 18 గ్రాములతో స్టార్టింగ్ ఉన్న మినిమం మనం 20 అన్న పెడితేనే కొంచెం ఇలా దిట్టంగా వస్తాయన్నమాట. ఇది వచ్చేసి 35 గ్రామ్స్ ఉందండి. చూడ్డానికి కొంచెం సన్నగా కావాలి అనుకునే వారికి 25 గ్రామ్స్లో అండి ఇది. సో ఏది కూడా మీకు 30కి తక్కువ అయితే నేను చూపించలేదు. సో ఇది వచ్చేసి 25 గ్రామ్స్ అనమాట. కొంచెం సన్నగా వస్తుంది. ఇప్పుడు రెగ్యులర్గా బయట ఎక్కువ ఉంటాము అని అనుకునే వాళ్ళకి సేఫ్టీ పర్పస్లో బాగుంటుంది, బట్ దిట్టంగా ఉందండి. సో ఈ డిజైన్ మనం ఇందాక చూసాం చూసారా, ఈ మధ్యలో ఫ్లవర్ మారింది, ఇప్పుడు కొంచెం ఇలా స్ట్రైట్గా వచ్చినట్టుగా ఉందన్నమాట. సో మనం gold చైన్స్లో ఎక్కువగా ప్రిఫర్ చేసే డిజైన్ మన పాతకాలం నుంచి కూడా ఇది మంగళసూత్రంకి కూడా వేసుకోవచ్చు. వీటి మధ్యలో ఉండే ఈ క్యార్వింగ్ అనేది కొంచెం డిఫరెంట్గా వచ్చింది ఇప్పుడు. సో ఇది 34 గ్రామ్స్ అనమాట. 34 గ్రామ్స్కి ఈ మంగళసూత్రం చైన్ వచ్చేస్తుంది. సో చాలా కలెక్షన్ మీకైతే నేను చూపించానండి. ఇవన్నీ కూడా మీరు స్కీమ్ త్రూ కావచ్చు, డైరెక్ట్గా తీసుకున్న 2 to 12% మాత్రమే పడుతుంది. నేను మీకు ఇక్కడ కొన్ని డిజైన్స్ మాత్రమే చూపించాను. కస్టమైజేషన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది, హ్యాపీగా మీరు తీసుకోవచ్చు. ఇంకొన్ని డిజైన్స్ చూపిస్తున్నాను చూడండి. సేమ్ ఇలాగే సైజెస్ వైజ్గా గ్రామ్స్ వైజ్గా చేంజ్ అవుతూ మనకి ఇక్కడ చైన్స్ కనిపిస్తాయి అన్నమాట. చూడొచ్చు మీరు. 20 గ్రామ్స్, 20 గ్రాములకి కొంచెం లైట్ వెయిట్, తక్కువలో కావాలని వెతికే వాళ్ళకి చెప్పాను కదా 18 గ్రాముల నుంచి స్టార్ట్ అవుతాయని. సో ఇది 20 గ్రాముల్లో అనమాట. అండ్ ఇది కూడా చూడండి, కొంచెం మనం ఇందాక చూసిన వాటికి కాస్త వెయిట్ తగ్గుతూ కనిపిస్తుంది అనమాట. ఇది కూడా అంతే 40 గ్రామ్స్కి వచ్చేస్తుంది. ఇది ఒక డిఫరెంట్ మన ఓల్డ్ డిజైనే అండి, కొంచెం ముడిలాగా వస్తుంది అనమాట. ఒకదానికొకటి జాయింట్ హూక్స్తో వస్తుంది. ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్. సో మంగళసూత్రం చైన్స్లో చాలా వెరైటీస్ మీకు నేను 20 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయితే 40, 45 వరకు చూపించానండి. ఇప్పుడు కొన్ని డబుల్ చైన్ మోడల్స్ ఇక్కడ చూపిస్తాను. మీరు ఇంతకుముందు చూసినవి ఏవైనా కూడా మీకు నేను స్క్రీన్ మీద ఇచ్చినటువంటి నెంబర్కి వాట్సాప్ చేసి చక్కగా ఇంకొకసారి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని ఇంటికే తెప్పించుకోవచ్చు, ఆల్ ఓవర్ the world ఎక్కడున్నా కూడా. అండ్ మోర్ ఓవర్ మీరు చూసిన డిజైన్లో ఏదైనా డబుల్ చేయించుకోవాలనుకోండి, ఇప్పుడు 40లో చూపించాను డబుల్ చైన్ కింద, ఇక్కడ మీరు గమనిస్తున్నారు కదా, ఇలా డబుల్ చైన్ మన చాలామంది అమ్మలు వాళ్ళు ప్రిఫర్ చేస్తూ ఉంటారు. ఇలా చేయించుకోవాలన్నా ఆ డిజైన్ ఇందులోకి కస్టమైజ్ చేయించుకోవచ్చు అనమాట. రెడీమేడ్గా అంటే అప్పటికప్పుడు మీరు షాప్కి వచ్చి తీసుకుంటే మాత్రం ఇక్కడ ఉన్న డిజైన్స్ కొన్ని చూపిస్తున్నాను, వీటన్నిటిని మీరు హ్యాపీగా కస్టమైజ్ చేయించుకోవచ్చు అండి డబుల్ చైన్ కింద. సో ఈ డబుల్ చైన్ వచ్చేసి మనం చూస్తే ఎస్ 25 గ్రామ్స్. ఇది చూడండి డబుల్ చైనే కనిపిస్తుంది కానీ 25 గ్రామ్స్కే వచ్చేస్తుందండి. చాలా చాలా బాగుంది. మొత్తం మంగళసూత్రం పెండెంట్స్ ఇవి కూడా కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఇది 19 గ్రామ్స్కే వస్తుంది. ఈ డబుల్ చైన్ వచ్చేసి మనకి 40 గ్రామ్స్కే డబుల్ చైన్ మంగళసూత్రం అనమాట. నాకు తెలిసి ఇది 24 ఇంచెస్ అయ్యి ఉంటుంది. సో ఇది కూడా 40 గ్రామ్స్కే వస్తుంది. ఇలా కూడా మీకు ఇంతకు ముందు చూసిన సింగిల్ లైన్ని డబుల్గా కూడా కస్టమైజ్ చేయించుకోవచ్చు. సో రండి ఇంకేమన్నా కొత్త కలెక్షన్ అనేది చూసేద్దాం.
హలో, నా ముందర అయితే చాలా డైలీ వేర్ బ్యాంగిల్స్ ఉన్నాయి. మీకు నేను మోస్ట్ ట్రెండింగ్, ఎక్కువ మంది ప్రిఫర్ చేసే డిజైన్స్ అయితే చూపిస్తాను. దీని తర్వాత కొన్ని సోమాజిగూడ బ్రాంచ్లో బీడ్స్తో వచ్చినటువంటి హారాలు చాలా బాగుంటాయంట. ఎక్కువ మంది వాటి కోసం ఇక్కడికి వస్తూ ఉంటారంట. అండ్ బ్యాంగిల్స్, తాళిబొట్టు చైన్స్ చూపించాను కదా. సో మనం అందుకే నేను వీటితో పాటుగా నెక్స్ట్ కొన్ని కలెక్షన్ ఒక 2-3 మహా అయితే ఒక 5 ఆ హారాలు కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే డైలీ వేర్ బ్యాంగిల్స్ చూసేయండి. ఎందుకంటే ఇది మ్యారేజ్ సీజన్లోనే చాలామంది రెగ్యులర్గా ఆఫీస్కి కావచ్చు, పిల్లలకి ఒక్కొక్క బ్యాంగిల్ అయినా చేతికి వేసుకునేలాగా ప్రిఫర్ చేయాలి. మంచి డిజైన్స్ ఎక్కడ ఉంటాయా అని సర్చ్ చేస్తూ ఉంటారు. నాకైతే ముకుందాలో పిచ్చి పిచ్చిగా నచ్చాయన్నమాట డైలీ వేర్ బ్యాంగిల్స్. సో నేను ఏదైతే టెంప్ట్ అయ్యానో ఆ డిజైన్స్ ఇక్కడ పెట్టమన్నానో చూపిస్తాను, ఒక్కొక్కటి రండి, మీకే నచ్చుతుంది. అసలు డైలీ వేర్ బ్యాంగిల్స్ సెలెక్షన్ అనేది చాలామందికి తెలియదండి, ఎలాంటివి సెలెక్ట్ చేసుకుంటే మనకి బాగుంటుంది అనేది. సో అవన్నీ కూడా మీకు చెప్తూనే డిజైన్స్ చూపిస్తాను రండి. మీకు ఫస్ట్ ఒక సీక్రెట్ చెప్తాను చూడండి. డైలీ వేర్ అంటే రోజు మన అమ్మమ్మలు, నాన్నమ్మలు, అమ్మ వాళ్ళు పెట్టుకునేలాగా బ్యాంగిల్స్ ఉండాలంటే డిజైన్స్ కన్నా ముందు కంఫర్ట్ చూసుకోవాలి. కంఫర్ట్ కన్నా ముందు మెయింటెనెన్స్ అనేది చూసుకోవాలి. మనం చేసే పని ఏంటి, సో మనం ఎలా వేసుకుంటే ఇవి రెగ్యులర్గా మెయింటైన్ చేయగలుగుతాం, డస్ట్ పడకుండా చూసుకోగలుగుతాం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. డైలీ వేర్ బ్యాంగిల్లో ఫస్ట్ ప్రిఫర్ చేయాల్సింది ఈ లోపల ఉంటుంది చూసారా, ఇది మనకి క్లోజుల్లో ఉండాలండి. చూడండి, ఇలా క్లోజుల్లో ఉంటే సోప్ అంటుకోవడం, మనం చేసే పనికి నురగల్లాంటివి ఏవైనా ఆడవాళ్ళకి రిలేటెడ్గా ఉండే పనులకి ఇవి ఇందులో ఇరుక్కోకుండా ఉంటాయి. ఇది ఫస్ట్ పాయింట్ గుర్తుపెట్టుకోండి. సో అదొక చిన్న టిప్ అనమాట మీకు డిజైన్స్ చూపిస్తూనే. అలాగే ఈ క్యార్వింగ్స్ కూడా చూసుకోవాలి. ఎక్కువ మంది అనుకుంటారు ఇలా ప్లెయిన్గా తీసేసుకుంటే ఏం బాగుంటాయి అని అనుకుంటారు. ఏం బాగుంటాయి అని అనుకునేవి బీరువాలో దాచుకొని అప్పుడప్పుడు వేసుకోవడానికే బాగుంటాయి. రోజు వేసుకోవాలంటే మాత్రం మనకి నచ్చినా నచ్చకపోయినా ఇలాంటి డిజైన్సే ప్రిఫర్ చేయాలండి. సో ఇదొక టిప్ ఇచ్చేసాను కదా, డిజైన్స్ చూద్దాం రండి. ఇదిగోండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. ఇది డైలీ వేర్ బ్యాంగిలే అనమాట. ఇది 2 బ్యాంగిల్స్ వెయిట్ చెప్తున్నాను మీకు, 29 గ్రామ్స్ అండి. మొత్తం ప్లెయిన్ బ్యాంగిలే, సింపుల్ క్యార్వింగ్ వచ్చింది, 29 గ్రామ్స్ అనమాట. అండ్ సెకండ్ వన్ చూడండి, ఇది కూడా సూపర్బ్గా ఉంది. లోపల కూడా క్లోజ్డే అనమాట, మీరు గమనించవచ్చు, లోపలంతా క్లోజ్డ్. ఇది 2 బ్యాంగిల్స్ వచ్చేసి 23 గ్రామ్స్ అనమాట. ఇవన్నీ మీరు స్కీమ్ ప్రిఫర్ చేసి హ్యాపీగా వేసుకోవచ్చు. డైరెక్ట్గా వచ్చినా కూడా 2 to 12% మాత్రమే. బ్యాంగిల్స్ అంటే ఎంత వేస్టేజ్ ఉంటుంది అనేది మనకు తెలుసు. బట్ మీకు ముకుందాలో ఉండే స్పెషల్ ఏంటంటే 365 days 2 to 12% మాత్రమే బ్యాంగిల్ డిజైన్ బట్టి వేస్టేజ్ ఉంటుంది. సో 20 గ్రామ్స్కి మీకు 2 బ్యాంగిల్స్ ఎవర్ గ్రీన్ మోడల్ కదా, ఇది వచ్చేస్తుంది అనమాట. అండ్ the next one చూడండి, ఇది ఒక డిఫరెంట్ డిజైన్ మీకు. ఇది వచ్చేసి 23 గ్రామ్స్ అనమాట. 2 బ్యాంగిల్స్ వచ్చేసి 23 గ్రామ్స్. 4 కావాలంటే దానికి తగినట్టుగా మీరు తీసుకోవచ్చు. అండ్ ఇంకొక డిజైన్ చూపిస్తున్నాను చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇవన్నీ కూడా ఎలాంటి పాలిష్లు కానీ లేకపోతే మీకు ఇనామిల్స్ కానీ స్టోన్స్ కానీ ఏమీ రావు, ప్లెయిన్గా ఉంటాయి, డైలీ వేసుకోవచ్చు. 25 గ్రామ్స్ అనమాట ఇది వచ్చేసి. అండ్ మరొక ఎవర్ గ్రీన్ మోడల్, మనం బాగా ఇష్టపడేటువంటి డిజైన్ అనమాట. చూడండి, చాలా చాలా బాగుంటుంది డైలీ వేర్కి డిజైన్ అండి. 25 గ్రామ్స్ అనమాట. చూడండి ఎంత బాగుందో క్యార్వింగ్ అనేది. నెక్స్ట్ వన్ చూడండి, ఇది ఒక సింపుల్ డిజైన్, ఎలాంటి పాలిష్లు లేవండి, ఫుల్ gold అనమాట. ఇది వచ్చేసి సైజెస్ ఉంటాయి, సైజెస్ చూసుకోండి. 20 గ్రామ్స్ అండి, 2 బ్యాంగిల్స్ వచ్చేసి 20 గ్రామ్స్ అనమాట. అండ్ the next one చూడండి, ఇది కూడా సింపుల్ డిజైన్, చక్కగా లోపలంతా క్లోజ్డే ఉంటుంది. డైలీ వేర్ బ్యాంగిల్ ఇది వచ్చేసి మనకి ఇదిగో 24 గ్రామ్స్ అనమాట, 2 బ్యాంగిల్స్ వచ్చేసి. ఇంకా కొన్ని డిజైన్స్ ఉన్నాయి చూడండి, ఇవన్నీ కూడా ఏవి మీకు 30 వరకు కూడా వెళ్ళవు, 20, 22 గ్రామ్స్. మిగతా నేను చూపించే డిజైన్స్ అన్నీ కూడా మీరు షాప్లో అడగండి, స్క్రీన్ షాట్ తీసుకొని ఎన్ని గ్రామ్స్ పడతాయి, 4 బ్యాంగిల్స్ అయితే ఎంత ఎస్టిమేషన్, స్కీమ్ వేసుకోవాలంటే మనం మంత్లీ ఎంత స్పెండ్ చేస్తే జీరో మేకింగ్ జీరో వేస్టేజ్తో మనకి ప్రోడక్ట్ 12th మంత్లో వస్తుంది, ఇవన్నీ కూడా మాట్లాడుకోండి. అలాగే చాలామందికి ఇక్కడ నేను డిజైన్స్ చూపిస్తూ కొన్ని విషయాలు చెప్తాను, వింటూ ఉండండి. కొంతమందికి ఇంట్లో ఓల్డ్ gold ఉండిపోతుంది, బ్యాంగిల్స్ ఎక్స్చేంజ్ చేసుకోవాలనుకుంటారు. సేమ్ మీ ఇంట్లో ఉండేటువంటి ఇప్పటివరకు మీరు చేతికేసుకున్నటువంటి మోడలే చూడండి, అదే గనక ఇక్కడ ఉంది అనుకుంటే ఆ బ్యాంగిల్ని తెచ్చి ఇక్కడ 6 మంత్స్ వదిలేసేయండి. మీరు 6 మంత్స్ తర్వాత 180 డేస్ తర్వాత వచ్చారంటే జీరో మేకింగ్ జీరో వేస్టేజ్తో యాజ్ it is వెయిట్తో సహా మీరు హ్యాపీగా కొత్త ప్రోడక్ట్ ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చు. అది ముకుందాలో ఉన్నటువంటి మరొక బ్యూటిఫుల్ ప్లాన్ అన్నమాట. దాన్ని gold స్టోరేజ్ ప్లాన్ అంటారు. చూస్తున్నారుగా డిజైన్స్ ఒక్కొక్కటి ఎంత బాగున్నాయో. అండ్ మనీ స్టోరేజ్ కూడా ఉంటుంది. మీరు బ్యాంగిల్స్ కొనుక్కోవాలని ప్లాన్ చేసుకుంటున్నారు, హారం కొనుక్కోవాలని ప్లాన్ చేసుకుంటున్నారు. సో దానికోసం చిట్టీలు వేసో ఏదో ఒకటి వేసి డబ్బులు దాచుకుని ఉండుంటారు కదా. అలాంటప్పుడు మీరు దాచుకున్నటువంటి ఒక 50,000, 1 lakh, 2 lakhs పిల్లల పెళ్లి కోసమో ఏదో ఒక విధంగా దాచుకుంటారు కదా, వాటిని తెచ్చి ఇక్కడ మనీ స్టోరేజ్ కింద ఆ స్కీమ్లో పెట్టేసుకోండి. మీరు ఏ రోజైతే డబ్బులు తెచ్చి ఉంటారో దానికి తగినట్టుగా మీకు ఆ రోజు గ్రామ్స్ అన్నీ ఎంత వస్తాయి అనేది మీకు లాక్ చేసి పెట్టేస్తారు. ఒక 6 నెలలు మీరు మర్చిపోయారంటే ఆ డబ్బుల్ని మీరు 6 నెలలు కంప్లీట్ అయ్యి 180 డేస్ కంప్లీట్ అయ్యి వచ్చారు అంటే హ్యాపీగా మీరు చక్కనైనటువంటి మీకు నచ్చిన హారమో బ్యాంగిలో వస్తువో ఏదో ఒకటి తీసుకొని వెళ్ళొచ్చు అనమాట, జీరో మేకింగ్ జీరో వేస్టేజ్తో. సో ఇలా మీతో మాట్లాడుతూనే డైలీ వేర్ బ్యాంగిల్స్ చాలా కలెక్షన్, రోడియం పాలిష్ కూడా చూపించేశాను. ఇవన్నీ ఏంటంటే మనకి డైలీ వేర్ కింద రావండి, వేసుకోవచ్చు. బట్ మీకు ఈ లోపల ఒక రబ్బర్ బ్యాంగిల్ పెట్టిస్తారు, దానివల్ల ఇది వంగకుండా ఉంటుంది. అండ్ ఈ బ్యాంగిల్స్ బెండ్ అవ్వకుండా ఉండాలంటే మనం కొంచెం వెయిట్ స్పెండ్ చేయాలన్నమాట. కాస్త వెయిట్ స్పెండ్ చేసామంటే దిట్టంగా వస్తాయి, అప్పుడు డైలీ వేర్ కూడా వేసుకోవచ్చు. ఇది వచ్చేసి 2 బ్యాంగిల్స్ 23 గ్రామ్స్ అనమాట. ఇవన్నీ కూడా అలాగే ఉంటాయండి, 23, 25, 50 వరకు 4 బ్యాంగిల్స్ వచ్చేసి 50 గ్రామ్స్ 60 గ్రామ్స్ వరకు ఉంటాయన్నమాట. ఇవన్నీ డిఫరెంట్ డిజైన్స్ అనమాట. సో ఇవి వేసుకోవడం వల్ల ఏంటంటే కొంచెం మనకి హ్యాండ్కి హెవీ లుక్ వస్తుంది, బ్యాంగిల్ చేతికి వేసుకున్నాము అనేలాగా కనిపిస్తాయి. బట్ డైలీ వేర్ చాలామంది తక్కువగా ప్రిఫర్ చేస్తారు. ఎక్కువ పని చేయము, మెయిడ్స్ అవి ఉండి చాలా లైట్గా ఇంట్లో పని చేసే వాళ్ళైతే ఈ బ్యాంగిల్స్ మెయింటైన్ చేస్తూ ఉంటారనమాట. ఎనామెల్ పెయింట్తో ఉన్నాయి చూసారు కదా ఇవన్నీ కూడా. ఇది రోడియం పాలిష్ అంటారండి, దీన్ని రోడియం పాలిష్ అంటారు. సో ఇవి కూడా మనకి ఎక్కువ మంది ప్రిఫర్ చేస్తున్నదే, కొంచెం డైమండ్ లుక్ వస్తుంది అనమాట. చాలామంది ఇష్టపడి వేసుకుంటున్నారు ఇప్పుడు. రెండు రెండు బ్యాంగిల్స్ చేతికి మెరుస్తున్నట్టు ఉంటాయి, స్టోన్ కాకుండా ఉంటుంది, జస్ట్ పెయింటే కాబట్టి. ఇంకో రెండు బ్యాంగిల్స్ వచ్చేసి 22 అంట. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఇప్పుడు చాలామంది ప్రిఫర్ చేస్తున్నారనమాట. మనం రెగ్యులర్గా వేసుకునే వారికి దీనికి రోడియం అంటారు. ఈ పాలిష్ కూడా మనకి చాలా ఏళ్ళు వచ్చేస్తుంది. ఎప్పుడైనా మార్చుకోవాలన్నా మనం షోరూమ్కి వస్తే ఫ్రీగానే ఈ పాలిష్ అనేది చేంజ్ చేసి ఇస్తారనమాట. డైలీ బ్యాంగిల్స్ మాత్రమే కాదండి, ఇలాంటి నక్షి కావచ్చు, డిజైనర్ వేర్ కావచ్చు, ఇలాంటి బ్యాంగిల్స్ కూడా మనకి ఇక్కడ అవైలబిలిటీలో ఉంటాయి. మీకుండే అకేషన్ వైజ్, మీరు వేసుకునేటువంటి ప్రిఫరెన్స్ వైజ్ ఇక్కడికి వచ్చిన తర్వాత షాపింగ్ చేయండి. లేదా నేను మీకు స్క్రీన్ మీద ఇచ్చినటువంటి వాట్సాప్ త్రూ కూడా కాంటాక్ట్ అయ్యారంటే ఎన్ని డిజైన్స్ ఉంటే అన్నీ చూడొచ్చు. అండ్ మీకు వెబ్సైట్ డీటెయిల్స్ కూడా నేను ప్రొవైడ్ చేస్తున్నాను కాబట్టి వెబ్సైట్లోకి వెళ్ళండి. నక్షి, party wear, design wear, stone ఇలా డిఫరెంట్గా మీరు సర్చ్ చేస్తే కనుక మీకు డిజైన్స్ అన్నీ ఉంటాయి. సైజ్ వైజ్గా హ్యాపీగా ఇంటికే తెప్పించేసుకోవచ్చు. అసలు ఈ నెక్ పీస్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే మాటల్లో కొన్ని ఎక్స్ప్లెయిన్ చేయలేం అనమాట. గోల్డ్లో జనరల్గా ఏది చూసినా బాగా ఇష్టపడతాం, అలాంటిది ఈ నెక్ పీస్ చూడండి కుందన్స్ తోటి ఎంత బాగా డిజైన్ చేశారంటే మొత్తం అష్టలక్ష్ములు వచ్చి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. అండ్ నా మెడలో వేసుకున్నది కూడా అంతేనండి, చూడొచ్చు మీరు. దీన్ని పచ్చీస్ అంటారు, మొజోనైట్స్తో డిజైన్ చేశారు, ప్యూర్ బీడ్స్ తోటి వచ్చిందనమాట. సో ఇలాంటి కొన్ని డిజైన్స్ అనేవి మనకి ఇక్కడ సోమాజిగూడ బ్రాంచ్కి సంబంధించి కొన్ని స్పెషల్ పీసెస్ ఉన్నాయి. లైట్ వెయిట్ బిలో 10 గ్రామ్స్ నుంచి స్టార్ట్ చేస్తే బీడ్స్ కలెక్షన్లో కొన్ని డిజైన్స్ అనేవి మీకు చూపించాలి అనుకుంటున్నాను. అండ్ మీకు తెలుసు, gold మీద ఏమాత్రం అవగాహన ఉన్న వాళ్ళకైనా హైదరాబాదీస్కైనా సోమాజిగూడ ఏరియాకి వచ్చామంటే ఒకటే దగ్గర లైన్గా షాప్స్ ఉంటాయండి. బట్ ఇక్కడ మనము ముకుంద దగ్గరకు వచ్చిన తర్వాత ఎక్స్క్లూజివ్గా కొన్ని డిజైన్స్ ఇక్కడ మాత్రమే ఫీల్ అవుతాం అనమాట. మెయిన్గా ముకుంద అన్ని బ్రాంచెస్లో సోమాజిగూడ బ్రాంచ్కి సంబంధించి ఎక్స్క్లూజివ్ డిజైన్స్ని మనం ఫీల్ అవుతాం. రండి, ఆ డిజైన్స్ అన్నీ కూడా మీకు నేను చూపించేస్తాను. ఫస్ట్ అయితే ఈ పీస్తో స్టార్ట్ చేస్తాను, చూసేద్దాం. ఇక్కడ కొన్ని బీడ్స్ కలెక్షన్లో ఇక్కడ సోమాజిగూడ ముకుంద బ్రాంచ్కి సంబంధించి ఎక్స్క్లూజివ్గా ఉండే కొన్ని డిజైన్స్ చూపిస్తున్నాను, లైట్ వెయిట్లో. అది కూడా చూడండి, ఎందుకంటే ఇప్పుడు ఏదైనా మ్యారేజ్లో అకేషన్ కోసం బీడ్స్ని కూడా చాలామంది ప్రిఫర్ చేస్తున్నారు కాబట్టి ఈ డిజైన్స్ మీకు నేను చూపిస్తున్నాను. చూడండి ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో లక్ష్మీదేవితో.
నక్షి బాల్, నక్షి డిజైన్లో వచ్చిందనమాట. చిన్న చిన్న బాల్స్తో చాలా సూపర్గా డిజైన్ చేశారు. ఎంత లైట్ వెయిట్ ఉందంటే అంత లైట్ వెయిట్ ఉందన్నమాట. గ్రీన్ బీడ్స్ తోటి 54 గ్రామ్స్ స్పెండ్ చేయాలన్నమాట. సో ఇది మనం 54 గ్రామ్స్ స్పెండ్ చేస్తే వస్తుంది. అండ్ మరొకటి చాలా లైట్ వెయిట్లో అనమాట. చూడండి, 3/4 వరకు వస్తుంది మనకి నెక్ పీస్ అనేది. ఇక్కడ చైన్ మొత్తం రింగ్స్తో యాడెడ్గా ఇచ్చారు. టోటల్గా మనకి ఇది వచ్చేసి 18 గ్రాములు. కేవలం 18 గ్రాములకే ఈ బ్యూటిఫుల్ డిజైన్ 3/4 వరకు మనకి నెక్కి కనిపిస్తుంది. చూడండి ఎంత బాగుందో. అండ్ గ్రీన్ బీడ్స్లోనే బ్యూటిఫుల్ పెండెంట్ తోటి చూడండి, సీజెట్స్ తోటి చాలా బాగా డిజైన్ చేశారు. అండ్ నక్షి బాల్స్ అవి వచ్చాయి, గ్రీన్ స్టోన్ వచ్చింది. ఇదంతా కూడా చాలా లైట్ వెయిట్లో ఉన్నాయండి. టోటల్ నక్షి డిజైన్లో వచ్చింది ఇదంతా కూడా మనకి. ఇది కూడా వచ్చేసి జస్ట్ 30 గ్రామ్స్ అనమాట. పెండెంట్ దగ్గరే పోతుంది మొత్తం నాకు తెలిసి, బట్ చాలా లైట్ వెయిట్ అండి. 30 గ్రామ్స్కి ఈ ట్రెండీ డిజైన్ అనేది మనం సొంతం చేసుకోవచ్చు. అండ్ the next one చూడండి, గణపతి, లక్ష్మి, సరస్వతితో బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. చిన్న గ్రీన్ స్టోన్ ఇచ్చారు, కింద మళ్ళీ బ్లూ కలర్ బీడ్స్ ఇచ్చారు. పర్ల్స్ తోటి దీన్ని యాడ్ చేసి సూపర్బ్ లుక్. అన్ని వెరైటీ ఆఫ్ బీడ్స్ని కూడా మీకు ఇక్కడ యాడ్ చేయడం జరిగింది నక్షి బాల్స్ తోటి. చూసారా ఈ బాల్స్ కూడా ఎంత బ్యూటిఫుల్గా వచ్చాయో. సో ఈరోజు వీడియోలో అయితే మీరు daily wear bangles చూసారు, mangalasuthram chains చూసారు. అట్ the same time మ్యారేజ్లో కావచ్చు, అదర్ అకేషనల్ కావచ్చు, ఎక్కువ మంది బీడ్స్ కలెక్షన్ ఇష్టపడుతూ ఉన్నారు కాబట్టి బీడ్స్లో కూడా light weight and heavy weight కూడా మీకు నేను చూపించడం జరిగింది. హోప్ మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ముకుంద జ్యువెలర్స్లో ఆల్వేస్ 365 డేస్ కూడా 2 to 12% మాత్రమే వేస్టేజ్ అనేది అవైలబిలిటీలో ఉంటుందండి. సో 2 to 12% దాటి మీకు ఏది కూడా వేస్టేజ్ అనేది ఉండదు. స్కీమ్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. అండ్ ఇవన్నీ కూడా ఇందులో చాలా స్టోన్ ఐటమ్స్ కూడా మీరు చూసారు. ఇందులో అయినా స్టోన్ ఉన్నా కూడా ఎప్పుడైనా మీరు బ్యాక్ ఇచ్చుకుంటే జస్ట్ మీకు 65%కే బైబ్యాక్ ఉంటుందన్నమాట. స్టోన్కి కూడా వాల్యూ ఇవ్వడం జరుగుతుంది ముకుంద జ్యువెలర్స్లో. సో వందల డిజైన్స్ అనేవి హారాలైనా, చిన్న చిన్న నెక్లెస్లైనా, బిలో 10 గ్రామ్స్ అయినా, హెవీ వెయిట్ అయినా, బ్రైడల్ సెట్స్ అయినా, ఏదైనా కూడా మీరు ముకుందాలో చూసారు కదా. ఆల్మోస్ట్ ప్రతి బ్రాంచ్కి సంబంధించి మన ఛానల్లో నేను ఎక్స్ప్లోర్ చేయడం జరుగుతోందండి ముకుందా జ్యువెలర్స్కి సంబంధించి. ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ ముకుందా జ్యువెలర్స్కి సంబంధించిన ప్రతి డిజైన్ కూడా. సో మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. స్కీమ్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. 5000 నుంచే స్టార్ట్ అవుతాయి. 3 వెరైటీస్లో మనకి స్కీమ్స్ ఇక్కడ. మనీ డిపాజిట్ అయినా మీకు ఆల్రెడీ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. గోల్డ్ డిపాజిట్ అయినా, గోల్డ్ అక్యుములేషన్ అయినా, మనీ అక్యుములేషన్ అయినా, ఎలా అయినా కూడా మీరు స్కీమ్స్ అనేవి ప్రిఫర్ చేయొచ్చు. మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినటువంటి ప్రోడక్ట్ని స్క్రీన్ షాట్తో హ్యాపీగా పంపించి వరల్డ్లో మీరు ఎక్కడున్నా కూడా ఇంటికే ప్రోడక్ట్ని తెప్పించేసుకోవచ్చు. మరొక వీడియోతో మళ్ళీ మీ అందరినీ మీట్ అవుతాను. నమస్తే.